అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, గుర్తుపెట్టుకోండి. లార్జ్ టాపిక్, ఇల్లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాలు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఒక ఫ్యామిలీ పతనం అవుతుందంటే, ఒక ఫ్యామిలీ నష్టపోతుందంటే, ఒక ఫ్యామిలీ అట్టడుగు వెళ్ళిపోతుందంటే కారణం illegal contacts, illegal contacts. Dear friend, గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ కన్నా ఏది ముఖ్యం కాదు. అది వస్తువైనా, అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, ఎవరైనా సరే నీ ఫ్యామిలీ తర్వాతే. మ్యారీడ్ పర్సన్ అనుకో, ఖచ్చితంగా నీ భార్య నీకే సొంతం, నీకే సొంతం. నీ భార్య నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు వచ్చినా, ఎంత రాత్రి వచ్చినా, నువ్వు తిన్నావా లేదా, నీ కడుపు చూస్తుంది, నీకు వాటర్ ఇస్తుంది, నీకు కావాల్సింది చేసి పెడుతుంది. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నీ కొరకు నీ భార్య వెయిట్ చేస్తుంది. డియర్ మేడం, మీరు గుర్తుపెట్టుకోండి, నీ కొరకు నీ భర్త వెయిట్ చేస్తున్నాడు, నీ పిల్లలు వెయిట్ చేస్తున్నారు, నీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది. నీ ఫ్యామిలీని మరచి, నీ భర్తను మరచి, నీ పిల్లలు మరచి, నీ తల్లిదండ్రులు మరచి, మనకు ఇంకొకళ్ళ అవసరం లేదు, మనకు ఇంకొకళ్ళ కాంటాక్ట్ అవసరం లేదు ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండు. ఎందుకంటే అది ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది మన జీవితానికి ఒక చెడు మచ్చ లాంటిది. ఎందుకంటే తక్కువ టైంలో మన జీవితాన్ని కోల్పోతాం, పోగొట్టుకుంటాం. ఎందుకంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల చాలామంది చనిపోతున్నారు. జెంట్స్ చనిపోతున్నారు, లేడీస్ చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఊరేసుకొని చనిపోతున్నారు. ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఈ భార్యకి, ఒక లేడీకి తన పిల్లలు అడ్డమవుతున్నారని పిల్లలను కూడా చంపేసిన పరిస్థితులు ఉన్నాయి. గమనించండి, గమనించండి న్యూస్లో. పిల్లలు అడ్డం వస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా దిండేసి నలిమి ఒత్తి పిల్లల్ని, సొంత పిల్లల్ని చంపేసుకున్న సందర్భాలు ఉన్నాయి. సొంత పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా కత్తితో కోసేసిన సందర్భాలు ఉన్నాయి. మర్డర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. గొంతు కోసేసిన సందర్భాలు ఉన్నాయి. తీసుకెళ్ళి ఒక నదిలో పడేసిన సందర్భాలు ఉన్నాయి. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. అలాగే డియర్ సార్, గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని నీ ఇల్లీగల్ కాంటాక్ట్ వల్ల నీ ఫ్యామిలీని కోల్పోతావు. నీ ఫ్యామిలీ నీకు ఎదురు చెప్తుందని, నీకు సపోర్ట్ చేయట్లేదని, నేను అర్థం చేసుకోవట్లేదు, నీ ఫ్యామిలీని చులకనగా తీసి పడేస్తావు. అప్పుడు నీ ఫ్యామిలీ నీకు శత్రువులాగా అనిపిస్తుంది. అప్పుడే నీ పిల్లలను చంపుతావు, నీ భార్యను చంపుతావు, నీ తల్లిదండ్రులను చంపుతావు, నీ ఫ్యామిలీ సర్వనాశనం అవుతుంది. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. డియర్ సార్, మీకే చెప్తున్నా, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల నీ ఫ్యామిలీని కోల్పోతావు, నీ ఫ్యామిలీని కోల్పోతావు. మంచి ఫ్యామిలీ, నీ పిల్లలు నీ కోసం డాడీ డాడీ అని కలవరిస్తూ ఉంటారు. డాడీ డాడీ అని డాడీ మా డాడీ ఎప్పుడు వస్తాడని కలవరిస్తూ ఉంటాడు. నీ తల్లిదండ్రులు నా కొడుకు ఎప్పుడు వస్తాడని కలవరిస్తూ ఉంటారు. నీ భార్య నీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. డియర్ ఫ్రెండ్, డియర్ సార్, గుర్తుపెట్టుకోండి, మిమ్మల్నే నీ ఫ్యామిలీ ముఖ్యమయ్యా, నీ ఫ్యామిలీ ముఖ్యం. నీ ఫ్యామిలీ నీ కోసం తిన్నా తినకపోయినా నా భర్త వస్తాడు, ఏ టైం కన్నా వస్తాడు, దానికి భోజనం పెట్టాలా, తిన్నాడో లేదని కడుపు చూస్తుంది. నీ తల్లి కూడా నీ ఆకలి చూస్తుంది. నీ పిల్లలు డాడీతో కాసేపు సరదాగా ఒక 2 నిమిషాలు ఆడుకుందాం, డాడీ వాళ్ళు కూర్చుందాం, డాడీతో మాట్లాడదాం అని వెయిట్ చేస్తూ ఉంటారు. డియర్ సార్, డియర్ సార్, గుర్తుపెట్టుకో. ఇదయా నువ్వు వాళ్ళని పట్టించుకున్నా పట్టించుకుపోయినా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒక ప్రేమ, ఆప్యాయత, అనుభూతి, మమకారం, అది నీ ఫ్యామిలీలోనే ఉంది. డియర్ ఫ్రెండ్, డియర్ సార్, నీ పిల్లలు చక్కగా చూసుకునే మా డాడీ అని గొప్పగా గర్వంగా చెప్పుకునే మా డాడీ గురించి వాళ్ళ పిల్లలు గొప్పగా చెప్పుకుంటారు, భార్య చెప్పుకునేది, తల్లిదండ్రులు చెప్పుకుంటారు. డియర్ సార్, గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ నీ కోసం వెయిట్ చేస్తుంది. ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నావంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వైనా చనిపోతావు, నీ ఫ్యామిలీనైనా చంపేస్తావు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది సొసైటీకి చాలా నష్టం, నష్టం. ఇంతకాలం నువ్వు కాపాడుకున్న పరువు, ప్రతిష్టలు, నీ ఇమేజ్, నీ క్యారెక్టర్ అంతా zero, zero, zero. Dear friend, గుర్తుపెట్టుకో. డియర్ సార్, గుర్తుపెట్టుకో, నీకు అవసరం లేదు అందమైన నీ భార్య ఉండగా, అవసరం లేదు నిన్ను ప్రేమతో పిలిచే నీ డాడీ డాడీ అని పిలిచే నీ పిల్లలు ఉండగా, అవసరం లేదు నీ తల్లిదండ్రులు నా కొడుకు ఎప్పుడు వస్తాడో అని వెయిట్ చేసే నీ తల్లిదండ్రులు ఉండగా, ఇంకొక వస్తువు ఇంకొకరిది మనది కాదు. అది అందంగా ఉన్నా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే పై పై అందం చూసి మోసపోకు, దాన్ని ఆశించకు. ఆశిస్తే ఖచ్చితంగా నువ్వు నష్టపోతావు, నువ్వు చనిపోతావు. అది తక్కువ సమయంలో నువ్వు చనిపోతావు. ఎందుకంటే ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఆ వ్యక్తి కనపడకపోతే, ఆ వస్తువు కనపడకపోతే, ఆ వ్యక్తి పలకరించకపోతే, ఆ వ్యక్తి కాల్ చేయకపోతే, ఆ వ్యక్తి మెసేజ్ పెట్టకపోతే, ఆ వ్యక్తి వాట్సాప్ పెట్టకపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. నువ్వేం చేస్తున్నావో తెలియదు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు, తింటున్నావా, తాగుతున్నావా, ఎక్కడికి వెళ్తున్నావో తెలియకుండా నిన్ను నువ్వు మరచి నీ ఫ్యామిలీని వదిలిపెట్టి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటావు. డియర్ సార్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, ఇన్ని నష్టాలు, ఇన్ని అనర్థాలు ఉంటాయి.
ఓకేనా? సో కాబట్టి మనది కాదు ఆ వస్తువైనా ఆ వ్యక్తి అయినా సరే, అందంగా ఉంటే ఉండని, భగవంతుడు ఇచ్చాడు. సో కామంతో, కామచూపుతో నువ్వు చూడొద్దు. నా చెల్లెలు, నా సిస్టర్, నా మదరు అని అలా నువ్వు మాట్లాడాలి. భారతీయులు నా సహోదర సహోదరులు అంటావు కదా. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు కూడా కామముతో మోహపు చూపుతో చూసావంటే నీ బాడీ ఆశించకుండా, నీ బాడీ దాన్ని తాకకుండా, దాన్ని పట్టుకోకుండా ఉండలేదు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నీ చూపు పవిత్రంగా ఉండాలి, నీ ఆలోచన పవిత్రంగా ఉండాలి, నీ వే పవిత్రంగా ఉండాలి, నీ క్యారెక్టర్ పవిత్రంగా ఉండాలి, నువ్వు ఇది ప్రతి ఒక్కటి క్లియర్ కట్ ఉండాలి. డియర్ ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, డియర్ ఫ్రెండ్ గుర్తుపెట్టుకో. సమాజంలో ఎంతోమంది, ఎన్నో కుటుంబాలు, ఎన్నో సర్వనాశనం అయిపోతున్నాయి, కానీ నువ్వు ఆలోచించవా? డియర్ ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేది మన దేహానికి, మన ఫ్యామిలీకి మంచిది కాదు, మంచిది కాదు. డియర్ మేడం, నువ్వు కూడా గుర్తుపెట్టుకోండి. నువ్వెవరివైనా ఈ వీడియో చూస్తున్న.